హాయ్ అండి, welcome to my channel Inner Soul World Tarot. అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, for that thank you so much. అలాగే నేను చాలా నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు thank you, thank you అండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా సో మచ్, సో మెనీ thanks అండి. ప్లీజ్ అండి, ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. లైక్ కూడా ఇవ్వండి. లైక్ చేయడం వల్ల ఏమో పెద్ద ప్రాబ్లం అయితే రాదనుకుంటున్నాను, ఎందుకంటే మీ ఎనర్జీస్ నా ఎనర్జీస్ చేంజ్ చేసుకుంటున్నాం అంతే అనే ఒక ఒపీనియన్లో నేనున్నాను. అది జస్ట్ లైక్ చేయడం వల్ల మీకేమీ డబ్బులు అయితే పడవు కదా, సో లైక్ అయితే ఇచ్చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఓకే అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీ నుండి విడిపోయిన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నుంచి విడిపోవడానికి గల కారణం ఏంటి అండ్ వాళ్ళు మిమ్మల్ని మీట్ అవుతారా ఫ్యూచర్లో అనే దాని గురించి అయితే ఈరోజు టాపిక్ అండి. ఖచ్చితంగా వెళ్ళిపోదాం మన టాపిక్లోకి. Thank you so much అండి, thank you so much. ఈరోజు టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. Thank you angels, thank you God, thank you divine. Please give accurate reading for my viewers. Me person విడిపోయి ఉంటే అతని ఫీలింగ్స్, అతను కానీ ఆమె కానీ ఫీలింగ్ ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ థాట్స్ ఏంటి? Please angels, please give accurate reading. వాళ్ళ పర్సన్, విడిపోయిన పర్సన్ వాళ్ళ నుంచి కనుక దూరంగా ఉంటే వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ థాట్స్ ఏంటి? Please give accurate reading for my viewers. Thank you so much. And ఇక్కడ వచ్చేసి హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు, వర్క్లో కాన్సన్ట్రేషన్ అనేది పెట్టుకున్నారు. అండ్ ఏం ఆప్షన్ చూస్ చేసుకోవాలి అనేది అయితే అర్థం కాని పొజిషన్లో అయితే ఉన్నారు. అండ్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. మీ వల్ల ఏమైతే ఫీల్ అవుతున్నారో, అంటే మీరు ఏమైనా మాటలని ఉంటే ఆ మాటలు మనసులోకి తీసుకొని చాలా బాధనైతే చూస్తున్నారు. అండ్ మీది వచ్చేసి ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అని 100% చెప్తున్నాను. అలాగే మీరు ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి చాలా చాలా ఇష్టమైన పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, లవర్స్ కార్డ్ అనేది వచ్చింది కాబట్టి నేను చూపించను, ఇది చూపించకూడదు కాబట్టి నేను అట్లా ఆన్ చేశాను. ఖచ్చితంగా సోల్మేట్ ఎనర్జీ అనేది మీ ఇద్దరికీ ఉంది. ఖచ్చితంగా మీరైతే కలుస్తారు అని మాత్రం నేను 100% చెప్పగలను. ఓకేనా? చూసారు కదా. సో కారణం ఏంటి అనేది తర్వాత చూద్దాము. మీరైతే 100% అయితే రీయూనియన్ అనేది ఉంది, ఖచ్చితంగా కలుస్తారు అని అయితే చెప్పుకోవచ్చు. మీట్ అవుతారా లేదని మనం ముందే క్వశ్చన్ చేసుకున్నాం కదా, కాబట్టి దానికి మీట్ అవుతారు అని చెప్పుకోవచ్చు. అండ్ వాళ్ళ ఇంటెన్షన్స్, థాట్స్ ఏమంటే సెల్ఫ్ ప్రొటెక్షన్లో ఉన్నారు, బాధనైతే పడుతున్నారు, మళ్ళీ ఎందుకు విడిపోయాము అని అయితే బాధనైతే పడుతున్నారు. వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ చాలా ఆప్షన్స్లో వన్ అనేది చూస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ అదే కలల ప్రపంచంలో అయితే ఉన్నారు. అండ్ వాళ్ళు ఏదైతే మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు చూడండి, వాళ్ళంతట వాళ్ళే లాజికల్ థింకింగ్లో ఉన్నారు. అండ్ వాళ్ళంతట వాళ్ళే సెల్ఫ్ థింకింగ్లో ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా చేయాలి అని అంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరే వచ్చి మాట్లాడాలి, మీరే వచ్చి చేయాలి అని అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు ఖచ్చితంగా. అండ్ ఒక డ్రీమ్ బాయ్, ఒక లవర్ బాయ్ పొజిషన్లో మీకైతే ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆఫర్ అయితే ఇస్తారు. ఇక్కడ చూసారు కదా, వాళ్ళకి చాలా సో మెనీ ఆఫర్స్ ఉన్నా కూడా ఆఫర్స్ తీసుకునే పొజిషన్లో అయితే వాళ్ళు లేరు. ఖచ్చితంగా మీకోసం అయితే ఆలోచిస్తున్నారండి, మీకోసమే వెయిట్ చేస్తున్నారు కూడా. సో ఆఫర్ అనేది అసలు దాని గురించి కూడా చూసే అంత పొజిషన్లో అయితే వాళ్ళు లేరు. ఖచ్చితంగా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ స్పోర్ట్స్ వచ్చేసి సెల్ఫ్ డిఫెన్స్ మోడ్లో ఉన్నారు. ఖచ్చితంగా ప్రొటెక్షన్ అనేది, ఓన్ ప్రొటెక్షన్ అనేది తీసుకొని సెల్ఫ్ డిఫెన్స్ మోడ్ అనేది ఇవ్వాలి అని, ఇచ్చుకోవాలి అని అనుకుంటున్నారు. ఇది అన్నమాట వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ థాట్స్. అలాగే మీ నుండి మీ పర్సన్ దూరం అవడానికి రీజన్ ఏంటి అసలు చూద్దాం. మీ నుండి మీ పర్సన్ దూరం అవడానికి, మీ నుండి మీ పర్సన్ దూరం అవడానికి గల రీజన్స్ ఏంటి? Thank you God, thank you angels, please give accurate reading. Thank you God, thank you angels, thank you God, thank you angels, please give accurate reading for my viewers. మీ నుండి మీ పర్సన్ దూరం అవడానికి గల రీజన్ ఏంటి అనేది చూసేద్దాము. ఆల్రెడీ వన్ కార్డ్ పడిపోయింది అక్కడ.
ఫైనాన్షియల్ లాస్ అని చెప్పుకోవాలండి. ఖచ్చితంగా బాటమ్ డెక్ చూడండి, ఫైనాన్షియల్ లాస్ చూపిస్తుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏ రీజన్ అని చెప్పుకోవచ్చు. అలానే చూడండి, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది ఉంది, మళ్ళీ రీయూనియన్ అనేది ఉంది. ఇది సెకండ్ కార్డ్ అనమాట మన రీయూనియన్కి. ఎందుకంటే న్యూ బిగినింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు ఏదైతే చేశారో దానికి ఖచ్చితంగా రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. అండ్ కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. చూడండి, ఫూల్ కార్డ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎండ్ అయిపోయి, అంటే మంచి ఉంటే మంచి ఎండ్ అయిపోయి చెడు అనేది స్టార్ట్ అవుతుంది. చెడు అనేది ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ చెడు అనేది ఎండ్ అయిపోయి మంచి రోజులు వస్తున్నాయి ఫ్యూచర్లో అని చెప్పి అనుకోండి. అంటే ఉన్నది క్లోజ్ అయిపోయి కొత్తది చాప్టర్ బిగిన్ అవుతుంది. అంటే మంచి ఉంటే మంచి క్లోజ్ అయిపోతే చెడు రోజులు వస్తాయి, చెడులో ఉంటే చెడు రోజులు పోయి మంచి రోజులు వస్తాయి అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళు విడిపోవడానికి గల కారణం ఏంటి అనేది మనకు ఆల్రెడీ చూపించేసింది. ఎందుకంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు, ఫైనాన్షియల్ లాస్లో అనేది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎందుకు థింక్ చేస్తున్నారంటే కొంచెం మీకు ఏమన్నా చెప్పి బ్యాక్ స్టెప్ వేసి ఉండొచ్చు. బట్ వాళ్ళకి ఏమంటారు, తెలిసి చేసింది కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యిందని అనుకోండి. దాన్ని అయితే ఓవర్గా థింక్ చేయొద్దండి. ఎవరైనా కూడా బోత్ సైడ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అని వదిలేసేయండి. చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు ఎవరైతే పర్సన్ ఉన్నారో, చాలా రిగ్రెట్ఫుల్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు మంచి రోజులు వస్తాయని వెయిట్ చేస్తున్నారు. అలాగే కింగ్ ఆఫ్ స్వర్డ్స్ స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎమోషనల్ పెయిన్లో కూడా ఉన్నారు. మిమ్మల్ని కేర్ అయితే తీసుకోవాలని ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మంచివి అయితే జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అతను ఆమె ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ అయితే చూసాం. ఇప్పుడు మీ చూద్దాం, ఎవరైతే వ్యూయర్స్ చూస్తున్నారో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటనేది చూసేద్దాం. మన దగ్గర ఎవరైతే వ్యూయర్స్ చూస్తున్నారో వీడియోని వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మా వ్యూయర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. Universe please give accurate reading. Thank you God, thank you angels, thank you universe, angels and spirits please guide. మా వ్యూయర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ అయితే ఇచ్చేసేయండి. మా వ్యూయర్స్ యొక్క ఫీలింగ్స్ వచ్చేసి మీరు కూడా ఎట్లా అంటే చెప్పుకోవచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీలోనే, ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్నారు. బట్ అతనికంటే మంచి పొజిషన్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. బట్ దేని గురించి ఆలోచిస్తూ అట్లనే ఉండిపోయారు. లేవాలా వద్దా కూర్చున్న పొజిషన్ నుంచి అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ మీ ఎనర్జీస్ వచ్చేసి ఇలా ఉన్నాయి. The hierophant, మనకి మంచి ఎనర్జీ అయితే వచ్చేసింది. మీ ఫీలింగ్స్ అయితే బాగున్నాయండి. అండ్ మీరు కూడా బాధనైతే అనుభవిస్తున్నారు ఖచ్చితంగా. మీరైతే మాటలు అయితే తీసుకున్నారు కదా, ఆ మాటలను అయితే మర్చిపోలేక బాధనైతే పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ మీరైతే పాస్ట్లో ఉన్న ఎవరైనా రిలేషన్ని కలవాలి అని అనుకుంటున్నారు అంటే పాస్ట్ ఖచ్చితంగా ఈ బాధ నుంచి బయటపడాలి అంటే అదొకటే మార్గం అన్నమాట. బాధ నుంచి బయటపడాలి అంటే అలాంటి ఒక మంచి రిలేటివ్ దగ్గరకో లేదా హాలిడే స్పెండ్ చేయడమో లేదంటే ఇలాంటివి అయితే చేయడం చాలా అవసరము. ఈ పెయిన్ నుంచి అయితే రిలీవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇది ఇలాంటి ఒక హాలిడే స్పెండింగ్ అనేది ఇంపార్టెంట్. అలాగే మీరు వచ్చి హెరోఫెంట్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు స్పిరిచువల్గా మూవ్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఒక గైడెడ్ పర్సన్, నలుగురికి మంచి అనేది చెడు ఏంటి అనేది మంచి ఏంటి అనేది చెప్పే పొజిషన్లో ఉన్నటువంటి మంచి పర్సన్. అంటే మీరు ఒక కౌన్సిలర్ చెప్పుకోవచ్చు, అడ్వైజర్ అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక మంచి ఎనర్జీలో అయితే ఉన్నారు. మీ మాటకి అందరూ అట్రాక్ట్ అవుతారని చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీ మాటతోటి అందరి మనసులు గెలుచుకోగలరని చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ పెయిన్లో నుంచి అయితే అప్పుడప్పుడు బయటకైతే వచ్చేసేయండి. ఇలాంటి హాలిడే స్పెండ్ చేయండి, లేదా మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీట్ అవ్వండి. కొంచెం మంచి ఎనర్జీ అయితే మీరు తెచ్చుకోవచ్చు. అలాగే కింగ్ ఆఫ్ కప్స్, మీరు కూడా ఎమోషనల్గా బాగా బ్యాకప్లో ఉన్నారు ఖచ్చితంగా. అండ్ ఇక్కడ queen of wands, king of cups వచ్చింది. ఖచ్చితంగా మీరు ఎవరైతే నా దగ్గర నుంచి తప్పించుకోలేరు, ఖచ్చితంగా మీరు వెళ్ళినా నా దగ్గరికే వస్తారు అని చెప్పి మీ పార్ట్నర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వెయిట్ చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. మిమ్మల్ని అయితే ఎమోషనల్ కేరింగ్ అనేది కూడా చేస్తారండి. ఇవి మీ ఎనర్జీస్. అండ్ ఓవరాల్గా చూస్తే మీరైతే మంచి ఎనర్జీలోనే ఉన్నారు, వాళ్ళకంటే కూడా మంచి ఎనర్జీలోనే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ మీ ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి అసలు చూద్దాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ప్యాషనేట్ ఎనర్జీలో అయితే ఉన్నారు ఖచ్చితంగా. అలాగే టీం వర్క్ చేసి మీ ఏదైతే ఉన్నారో రిలేషన్ అనే అనుకోండి, లేదంటే మీ ఆఫీస్ వైపు కానీ మీ కొలీగ్స్ దగ్గర కానీ మీరు మంచి టీం వర్క్ చేసుకొని మంచిగా ముందుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. అదే మీ రిలేషన్ పర్సన్ ప్రాసెస్లో అయితే కనుక ఎవరైనా సపోర్ట్ తీసుకొని మీ రిలేషన్ అనేది నిలబెట్టుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మంచి రోజులు అయితే వస్తాయి. ప్యాషనేట్ ఎనర్జీతో వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మేము కలుస్తాము అనే ఒక ప్యాషనేట్ ఎనర్జీతో అయితే మీరు హోప్తో అయితే ఉన్నారు. మీరు హోప్ను అయితే వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా మీరైతే రీయూనియన్ అయితే అవుతుందని మనకు ఫస్ట్లోనే కార్డు క్లారిఫికేషన్ వచ్చేసింది. కాబట్టి మీరైతే హోప్ని అయితే వదలలేదు. అలాగే మరి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ దగ్గరికి వస్తారా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ దగ్గరికి వస్తారా లేదా? మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా లేదా? Thank you God, thank you universe, thank you angels. మా వ్యూయర్స్ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అండ్ ఎలాంటి యొక్క యాక్షన్ తీసుకోబోతున్నారు అండ్ వాళ్ళు మా పర్సన్స్ దగ్గరికి వస్తారా రారా? Thank you God, thank you universe, thank you angels. Thank you God, thank you angels, thank you universe. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చి మీట్ అవుతారా లేదా? బాటమ్ డెక్ వచ్చి ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది చూడండి. మిమ్మల్ని ఒక రాణి లెవెల్లో చూడాలని అనుకుంటున్నారు, ఖచ్చితంగా వస్తారు. అండ్ మిమ్మల్ని చూస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు ఒక రాణి లెవెల్లో. వావ్, చూడండి ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ అనడానికి ఇదే మనకి 100% రిజల్ట్ అనమాట. చూసారు కదా ఏం కార్డ్ వచ్చిందనేది, రియూనియన్ ఖచ్చితంగా ఉందండి. రియూనియన్ మీ దగ్గరికి వచ్చేస్తారు మీ పర్సన్, త్వరలోనే వచ్చేస్తారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, ఎక్కడున్నా ఏములున్నా రావాలి అని అనుకుంటున్నారు. అండ్ మనీ స్టెబిలిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మనీ స్టెబిలిటీ అనేది రావాలి, వస్తే కనుక వస్తారు ఖచ్చితంగా. ఫైనాన్షియల్గా సెట్ అవ్వాలండి, ఫైనాన్షియల్గా సెట్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తారనమాట. And queen of cups with queen of swords చూడండి.
ఖచ్చితంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వస్తారు. ఎమోషనల్ అండ్ నర్చరింగ్, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. ఒక మదర్లీ అండ్ నర్చరింగ్ కేరింగ్ అనేది చూపించాలనుకుంటున్నారు మీ పైన. అలాగే కింగ్ ఆఫ్ స్వర్డ్స్, ఎంత దూరం ఉన్నా సరే నేను రావాలి, ఎమోషనల్గా మిమ్మల్ని చూడాలి, ఖచ్చితంగా తీసుకోవాలి దగ్గరికి అని చెప్పి ఆలోచనలో అయితే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఫైటింగ్ ఎనర్జీ, ఇంట్లో వాళ్ళతో బాధన, లేదంటే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం అప్పుడప్పుడు అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, అవుతూ ఉన్నాయి కూడా. అలాంటి అప్స్ అండ్ డౌన్స్ని ఓవర్కమ్ చేసి ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే రావాలి అని అనుకుంటున్నారు. రీయూనియన్ కార్డ్ అయితే వచ్చింది. ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వచ్చేస్తారండి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూడాలి అని ఆయన ఫీలింగ్, ఆయన ఆమెనో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఎలా ఉంది. బట్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కావాలి కదా, ఆ ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తే ఖచ్చితంగా వస్తుంది. చూడండి మీ దగ్గరకు వచ్చేస్తున్నారు, చూడండి ఖచ్చితంగా వచ్చేస్తున్నారు. అలాగే చూడండి జడ్జ్మెంట్ కార్డ్ చూడండి, మీ దానికి న్యాయం అనేది జరుగుతుంది. ఫైనల్ రిజల్ట్ is yours అన్నమాట. అలానే చూడండి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, చూసారు కదా. ఓకే, ఇదన్నమాట. అండ్ ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. రిలేషన్షిప్ వైజ్ ఫ్యూచర్ కలిసే అవకాశం ఉందా లేదా అని ఆల్రెడీ మనకు వచ్చేసింది. ఇప్పుడు మీ పర్సన్ అనేది నిజమా కాదా, మీ పర్సన్ ఫేకా నిజమా అనే డౌట్ ఎవరికైనా ఉంటుంది కదా. మీ పర్సన్ నిజమైన లవ్ ఉందా మీ పర్సన్కి, నిజమా ఫేకా? మీకు వస్తుందో కోపం వస్తుందో మరి ఏమో నాకు తెలియదండి. జస్ట్ నేను మీకు క్లారిఫికేషన్ కోసం నా ఓన్ క్వశ్చన్ నేను అడుగుతున్నాను. మీ పర్సన్ రియలా ఫేకా, అంటే నమ్మొచ్చా నమ్మకూడదా, ట్రస్ట్ చేయొచ్చా ట్రస్ట్ చేయకూడదా అతన్ని అనేది చూద్దాం. Thank you God, thank you angels, thank you universe. And future outcome ఏంటి ఇచ్చేసేయండి, ఫ్యూచర్ యాక్షన్ కూడా ఇచ్చేసేయండి. ఫ్యూచర్ యాక్షన్ ఎట్లా ఉంది, ఏం చేయాలనుకుంటున్నారు రిలేషన్ కోసం వాళ్ళ పర్సన్. ఫస్ట్ అయితే వాళ్ళ పర్సన్ రియలా ఫేకా అనేది చూద్దాము. అంటే వాళ్ళు ట్రస్ట్ చేయొచ్చా ట్రస్ట్ చేయకూడదా, మా వ్యూయర్స్ జాగ్రత్తగా ఉండాలా, ట్రస్ట్ చేయొచ్చా చేయకూడదా అనేది కూడా చూద్దాం. Thank you. Strength, తానే ఒక స్ట్రెంగ్త్ అయి రావాలనుకుంటున్నారు. చూసారా, మిమ్మల్ని ఒక రాణిలాగా చూడాలనుకుంటున్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. చూడండి, ace of wands, passionate new beginning అండి. ఖచ్చితంగా మీ పర్సన్ ట్రూ పర్సనే, ఖచ్చితంగా నమ్మచ్చు. సో ఫేక్ అనేది ఏం లేదు. మిమ్మల్ని అయితే బాగా చూసుకోవాలని అనుకుంటున్నారు, ఒక రాణిలాగా చూడాలనుకుంటున్నారు. దీంట్లో ఫేక్ అయితే ఏమీ లేదు. తానే మొత్తము అన్నీ అయ్యి మిమ్మల్ని చూసుకోవాలనుకుంటున్నారు. మీరు ఎంత బోల్డ్గా ఉన్నా కూడా మిమ్మల్ని అయితే కేర్ తీసుకొని మంచిగా దువ్వి కేర్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే కొంతమంది బాగా కోపం, యాంగ్రీ బర్డ్స్ లా ఉంటారు కదా, ఆ యాంగ్రీ బర్డ్స్ కూడా చల్లార్చి కోపము చాలా బాగా చూసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదైతే మీ పర్సన్ అయితే ఫేక్ కాదండి, మీ పర్సన్ అయితే ట్రూ లవర్ అనమాట. అది మీకు ఆల్రెడీ ఫస్ట్లోనే సోల్మేట్ కనెక్షన్ వచ్చేసింది. అండ్ మన దానికి మనం ఏమైతే టాపిక్ అనుకున్నామో ఆ టాపిక్కి ఆన్సర్ కూడా వచ్చేసింది. అండ్ రీయూనియన్ అనేది ఖచ్చితంగా ఉంది. కారణం ఏంటి అని కూడా తెలుసుకున్నాము. ఎందుకని అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లేదు కాబట్టి కొంచెం ఆగారు అని చెప్పుకోవచ్చు. కారణం ఇదే కారణం. అండ్ మీరు మీట్ అవుతారా లేదా అని కూడా అనుకున్నాం, ఖచ్చితంగా మీట్ అవుతారు, రీయూనియన్ అనేది ఉంది. And last and final question ఏంటంటే అవుట్కమ్స్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, అవుట్కమ్ చూసేద్దాం. మా వ్యూయర్ పర్సన్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు? Thank you God, thank you universe, thank you angels, please give accurate reading. Final outcome ఏంటో చెప్పేసేయండి. Universe please give final outcome. Bottom deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. మంచి ఎనర్జీ, ఖచ్చితంగా ఆపర్చునిటీస్, న్యూ బిగినింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. మీ లైఫ్లో కూడా మంచి న్యూ బిగినింగ్స్ చూసారా, ace of cups and ace of wands, మంచి ఎనర్జీ అనేది ఉంది. ఖచ్చితంగా new beginnings with new opportunities అని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్యూచర్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఎంపరర్ లెవెల్లో ఇది కూడా మళ్ళీ వచ్చింది. మీ పర్సన్ ఎప్పటికీ ఇలానే ఉంటారు, ఈగోయిస్టిక్గానే. కొంచెం మంచిగా ఆలోచిస్తే వాళ్ళ సొమ్మేం పోతుందండి, సొమ్మేం పోదు కదా. అండ్ ఇప్పుడున్న కర్మానైతే వదిలేసి రీబార్న్ కావాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడున్న కర్మ బ్యాగేజ్ ఏదైతే ఉందో అదైతే డ్రాప్ చేసుకొని మంచిగా భలే వచ్చినాయి అండి కార్డ్స్ అయితే. చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, స్టెబిలిటీ కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా స్టెబిలిటీ వచ్చాక very very soon only new beginnings, అంటే మీతో మంచి ఒక ఛాన్స్ కావాలి అని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఛాన్స్ అయితే వస్తుంది. రీయూనియన్ అయితే ఎంత తొందరలో లేదు, ఖచ్చితంగా కమ్యూనికేట్ అయితే చేస్తారు అని చెప్పుకోవచ్చు. అట్లనే with empress and emperor energy అండి. ఖచ్చితంగా ఈగోయిస్టిక్ పర్సన్, ఇంట్రోవర్ట్ అని కూడా చెప్పుకున్నాము. ఒకవేళ అతను కానీ ఆమె కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు తన ఫీలింగ్స్ అంటే మీరే కూర్చోపెట్టుకొని మాట్లాడుకోండి. దానివల్ల రిలేషన్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. బ్రేకప్ కూడా చేయొద్దండి ఖచ్చితంగా. ట్రూ లవర్ సోల్మేట్ ఎనర్జీ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా వింటారు అనే ఒక నమ్మకంతో పాజిటివ్ మోడ్తో ఖచ్చితంగా చెప్పుకోండి.
అండ్ ఒకవేళ వినని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్గించుకోవద్దండి. మన సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ కదా. మన సెల్ఫ్ రెస్పెక్ట్ని దిగజార్చుకొని అయితే ఎవరిని బెగ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఫస్ట్ ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా, తర్వాతే ఏదైనా. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా రిలేషన్ అనేది బ్రేక్ చేయకుండా చెప్పడానికైతే ట్రై చేయండి. అండ్ రీబోర్న్ అనేది కార్డ్ అనేది వచ్చింది. డెత్ కార్డ్ అంటే ఉన్న కర్మ బ్యాగేజ్ అనేది పోగొట్టేసుకొని న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని ఒక ఇదిలో ఉండొచ్చు. ఖచ్చితంగా రీబోర్న్ అంటే టైం అనేది పడుతుంది మీ లైఫ్ సిచ్యువేషన్ మూవ్ ఆన్ అవ్వాలి అంటే. అలాగే సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటారు ఖచ్చితంగా. ఇది ఒక పాజిటివ్ కార్డ్, ఎస్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రీయూనియన్ అనేది ఉంది. మీ పర్సన్ మీతో ఖచ్చితంగా రీయూనియన్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారు, సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలనుకుంటున్నారు with your family. Okay, thank you so much అండి, thank you so much. అలాగే నా వీడియో మీకు ఎవరికైనా సపోర్ట్ అంటే తెలియని వాళ్ళు ఎవరైనా బాధలో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ షేర్ అయితే చేయండి. అలానే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి, లైక్ చేసేయండి. అలాగే మీకు ఏమైనా టాపిక్ కావాలి, దాని గురించి అయితే చెప్పుకోవాలి అని అనుకుంటే ఆ టాపిక్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి చెప్పుకోవడానికి ట్రై చేద్దాము. ఓకేనా? Thank you so much అండి, thank you so much. Bye అండి.